హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు సంబంధించి వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏవైతే మనకి ఎలక్షన్ ముందు పథకాలు ఏవైతే మనకి పెండింగ్లో ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మరి కాసేపట్లో మనకి డబ్బులు విడుదల చేస్తామని అఫీషియల్ న్యూస్ అనేది రావడం జరిగింది. ysr cheyutha నాలుగో విడత సంబంధించి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉంటారో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే అర్హత కలిగి ఉన్న మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దాదాపుగా ఇప్పుడు మూడు విడతలకు సంబంధించి అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నాలుగో విడత అనేది మార్చి ఏడవ తేదీన అనకాపల్లి జిల్లాలో కంప్యూటర్ బటన్ నొక్కి నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే మనకి వాయిదాల మీద వాయిదాలుగా ఆ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. చాలా వరకు మహిళలు అనేది హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మనకి ఎన్నికల కమిషన్ అనేది కూడా మనకి ఎలక్షన్ తర్వాత డబ్బులు అనేది రిలీజ్ చేసుకోవచ్చు అన్నారు. అంతకుముందు ఒకరోజు ఒకే రోజే మనకి అమౌంట్ రిలీజ్ చేస్తాము, ఎందుకంటే ఓటర్లను ఆకర్షి ఆకర్షించే కొనేలుగా ఉంది కాబట్టి మనకి ఈ అమౌంట్ అనేది ముందే రిలీజ్ చేస్తే ఓటర్లు ఎక్కువ వైఎస్ఆర్సీపీ మీద మొగ్గు చూపే అవకాశం ఉందని మనకి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు మే పద్నాలుగో తేదీ మనకి మే పద్నాలుగో తేదీన ఈ డబ్బులు రిలీజ్ చేస్తామన్నారు. మనకి ఏవైతే పథకాలు పెండింగ్లో ఉన్నాయి ఆ పథకాలు ysr cheyutha నాలుగో విడత డబ్బులు మరియు ఈబీసీ నేస్తం, అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, ఆసరా డబ్బులు అయితే పెండింగ్ ఉన్నాయి. అవన్నీ గాను మనకి నాలుగు వందల కోట్లు అనేది బడ్జెట్ అనేది ప్రకటించడం జరిగింది. మనకి ఈ అమౌంట్ అనేది ఎన్నో తేదీ వరకు వేస్తారు, వేస్తే మాకు ఎప్పుడు పడుతుంది అమౌంటు, ఏ జిల్లాలకు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, మనకి ఈ అమౌంట్ అనేది మనకి ఈ రోజు నుంచి జూన్ ఒకటో తేదీ వరకు డబ్బులు అనేది రిలీజ్ చేస్తారు. ప్రతి ఒక్కరు మనకి అమౌంట్ పడిందా లేదా అనేది మీ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. మనకి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద పదహైదు వేలు జమ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఓసీ కులాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. నంద్యాల జిల్లా బనగానపల్లి సమీపంలో మనకి అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే మార్చి పదమూడో తేదీన ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకి మార్చి పదహారో తేదీ వరకు ఈ డబ్బులు అక్కడక్కడ జమ అవుతూ వస్తున్నాయి. కాకపోతే ఈ డబ్బులు అనేది మనకి చాలా వరకు ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి చాలామందికి, చాలా మహిళలు కూడా ఈ డబ్బులు మాకు పడలేదు అని చాలా వరకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ ఏవైతే పథకాలు పెండింగ్లో ఉన్నాయో ఆ పథకాల కోసం ఎదురు చూస్తూ వస్తున్నారు. మనకి ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాల లోపల మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మనకి ఈ నెల పద్నాలుగో తేదీ నుండి మనకి జూన్ ఒకటో తేదీ వరకు ఎన్నికల కమిషన్ అనేది మనకు డబ్బులు రిలీజ్ చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఆ అమౌంట్ కూడా మీరు బ్యాంక్ ఖాతాలోకి వెళ్ళి చెక్ చేసుకోండి, అమౌంట్లు అయితే పడుతున్నాయి. అంతేకాకుండా మనకి ఈ ఈబీసీ నేస్తం పథకం కూడా చాలా వరకు డబ్బులు పడలేదు. అందరూ ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ చేయూత కానీ ఈబీసీ నేస్తం కానీ పథకాలకు సంబంధించి, అంతేకాకుండా విద్యా దీవెన, ఆసరా సంబంధించి మనకి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు అనేది ఎలక్షన్ తర్వాత డబ్బులు వేసుకోవచ్చని మనకి అనుమతి ఇవ్వడం కూడా జరిగింది. మనకి ఈ రోజు నుంచి జూన్ ఒకటో తేదీ వరకు ఈ డబ్బులు అనేది రిలీజ్ అవుతాయి. కాకపోతే మనకి ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి మనకి దాదాపుగా ఇరవై రోజుల పాటు ఈ డబ్బులు అనేది మహిళా బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతూ వస్తాయి. కాకపోతే మీరు ఆధార్ అనేది ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబర్ అనేది లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబర్కి. ఇది అంతేకాకుండా పల్లాపులు చెప్తున్నారని అనుకోవద్దండి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివిటీలో యాక్టివ్లో ఉందా లేదంటే ఇన్యాక్టివ్లో ఉందా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు ముందుగా ఏ ఏ బ్యాంకులు పడతాయంటే ముందుగా స్టేట్ బ్యాంకు, పోస్టల్ పేమెంట్ బ్యాంకులు ఏవైతే కలిగి ఉన్నాయో అటువంటి బ్యాంకులకి, యూనియన్ బ్యాంక్ కూడా, ఈ మూడు బ్యాంకులకి అనేది ఫస్ట్గా ఫస్ట్ డబ్బులు రిలీజ్ చేస్తాని ఫాస్ట్గా ఈ బ్యాంక్ ఖాతాల్లో ఈ మూడు బ్యాంక్ అకౌంట్లలో ముందుగా జమ అవుతాయి. మిగతా బ్యాంక్ అకౌంట్లు అనేటివి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ysr cheyutha, ఈబీసీ నేస్తం, అంతేకాకుండా విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ, ఆసరా. విద్యా దీవెన కింద కూడా మనకి కాలేజ్ ఫీజుల్లో ఆల్రెడీ పేరెంట్స్ అయితే డబ్బులు అనేది చెల్లించడం కూడా జరిగింది. ఇంకా ఏవైతే విద్యా దీవెన డబ్బులు పడతాయో అవి మీ పేరెంట్స్ అనేది వాడుకోవచ్చు. ఇంకా ఆసరా తర్వాత మనకి ఇంకా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వచ్చి మనకి ఏడు వేల ఐదు వందలు పడుతున్నాయి. ఒకసారి రైతులు అనేది కూడా బ్యాంకుకి వెళ్ళి మీరు డబ్బులు చెక్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీడియోనికి ప్రతి ఒక్కరు ఈ వీడియోకి వెయ్యి లైక్లు అనేది టార్గెట్ చేస్తున్నాను. వెయ్యి లైక్లు మీరు కొట్టి తర్వాత వీడియోకి వెయ్యి లైక్లు చేసిన తర్వాత వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోలో ఇంతే అని చెప్పాలనుకుంటున్నాను. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. Jai Hind.